నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు కాటిగర్ హరి గారు ఉన్నారు సార్ ఇంటికి ద్వారం అనేది ముఖ్యం కదా సో ఆ ద్వారాల్లో కౌంట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు కొంతమంది చెప్తారు మూడు ఉండకూడదు కొంతమంది చెప్తారు ఉండొచ్చు అని అని అంటారు అసలు ఇంటికి మూడు ద్వారాలు అనేది ఉండొచ్చా సార్ ఉండకూడదు హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్ అంటే పడిపోతాం కండిషన్స్ చెప్తాను నేను నేను ఓకే కండిషన్ నేను కండిషన్స్ లేకుండా మాట్లాడాలి అంటే చాలా మంది ఏంటంటే ఒకటే ఒక వర్డ్ మూడు ద్వారాలు ఉండొద్దు అది ఎందుకు అసలు నేను ఇప్పుడు అవన్నీ కాదండి నేను ఇప్పుడు మీకు సింపుల్ ఒక ప్రశ్న వేస్తాను మీరు ఇప్పుడు అక్కడ నేను ఇప్పుడు వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ నాకు కనిపించారు రైట్ కూర్చున్నారు కరెక్ట్ టెన్ మినిట్స్ అవుతుంది నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను బ్రేక్ఫాస్ట్ చేస్తాను మీ సమాధానం ఇప్పుడు చెప్పండి నాకు ఇప్పుడే కదా చేశాను అది నాకు చెప్పగలరా చేస్తారా చేయరా చేయను అని చెప్పేసి క్లియర్ క్లియర్ కదా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత భోజనం చేస్తారా అని అడిగేది పోయి అప్పుడు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తారా అండి చెయ్యను చెప్తాను ఎందుకంటే లంచ్ టైం లంచ్ టైం కూడా అనుకుందాం కే మీకు తిందాం అనిపించింది బ్రేక్ సరే టిఫిన్ చేస్తారా అండి ఒక మనిషి మీరే రెండు నాలుకలుగా పొద్దున్న ఒకటి మాట్లాడారు మధ్యాహ్నం ఒకటి మాట్లాడారు ఎట్లా అని నేను ప్రశ్నిస్తే ఆ సందర్భం వేరే ఈ సందర్భం వేరే మీరు కడుపు నిండా తిని రెడీగా ఉన్న టైంలో నేను అడగడం మీరు ఆల్రెడీ తిన్నారు కాబట్టి నాకు వద్దు అని చెప్పేసారు అదే మధ్యాహ్నం టైంలో తింటారా అని నేను అడిగితే లేదండి ఇప్పుడు నేను తింటాను అన్నారు ఉదయం ఒక మాట మధ్యాహ్నం ఒక మాట మాట్లాడారు అంటే ఎట్లా సందర్భాన్ని బట్టి వర్డ్ ఉంటుంది ఇక్కడ నేను చెప్పేదానికి ఒక అంతరార్థం ఏంటంటే ఒక శరీరం మొత్తానికి నాభీ స్థానం ఉంటుంది కదా నాభీ స్థానం అదేవిధంగా ఒక ఇంటి మొత్తానికి మనం ఇంటూ లాగా చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ తీసుకుందాం ఈ మొత్తాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడి నుండి ఇక్కడికి ఇక్కడి నుండి ఇక్కడికి ఈ సెంటర్ ఆఫ్ ద పాయింట్ ఉంటుంది కదా కరెక్ట్ ఈ సెంటర్ ఆఫ్ ద పాయింట్ నాభీ పాయింట్ అంటారు నాభీ స్థానం అంటారు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఒక పిల్లవాడిని మామూలుగా మనం ప్రేమగా ఎత్తుకుంటాము మామూలు తిరుగుతుంటాము మాములు మోకాళ్ళ మీద కూర్చోబెడతాము ఎప్పుడైనా పడుకున్నప్పుడు మన పొట్ట మీద కూర్చోబెట్టుకుంటే ఎట్లా ఉంటుంది హెవీగా అనిపిస్తుంది చెస్ట్ మీద కూర్చోబెట్టుకోవచ్చు కానీ ఈ స్టమక్ మీద కూర్చోబెట్ట అలాగే ఒక ఇంటి నిర్మాణానికి సంబంధించిన నాభిస్థానం మీద ఎట్టి పరిస్థితుల్లో బరువులు పెట్టొద్దు ఓకే సో ఇప్పుడు ఇంకా డెప్త్ లోకి వెళ్తే ఒక మనిషికి ఎన్ని నర్వ్ సిస్టమ్స్ అంటే నాడులు అంటాం కదా ఎన్ని నాడులు ఉంటాయి జనరల్గా ఒక శరీరానికి ఐడియా ఉందా మనకు డెబ్బై రెండు వేల నాడులు ఈ శరీరానికి పనిచేస్తాయి డెబ్బై రెండు వేల నాడులు ఒక శరీరం అంటే ఒక బిడ్డ జన్మించినప్పుడు ఆ శరీరానికి తల్లి గర్భం నుంచి స్థానం నుంచే టోటల్ ఫుడ్ కానీ ఎనర్జీస్ కానీ ఆ బిడ్డకు చేరుతాయి అలాంటి స్థానాన్ని కట్ చేసిన తర్వాత ఇది ఇక్కడికి క్లోజ్ అయిపోతుంది సో శరీరంలో ఉండే ప్రతి నర్ సిస్టమ్ కనెక్టెడ్ టు స్థానం ఈ సెంటర్ ఆఫ్ ద పాయింట్కి మాత్రమే కనెక్ట్ అయి ఉంటుంది ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని ఒక ప్రాబ్లం వచ్చింది ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది కేవలం స్వచ్ఛమైన పంచగవ్య ఆయుర్వేదం సంబంధించిన నెయ్యి చుక్కలు ఈ బొడ్డులో వేస్తే ఆ నర్స్ అన్ని ఫ్రీ అయిపోతాయి ఫ్రీ అయిపోతాయి ఎన్నో రోగాలకు ఈ నాభి స్థానంలోనే కొన్ని ఆయిల్స్ వేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఒక్కొక్క రోగానికి ఆ ఆయిల్స్ వేస్తే ఆటోమేటిక్ ఈ శరీరంలో ఉండే ఆ రోగం తగ్గిపోతుంది అలాంటి నాభి మనం బరువు పెట్టుకోలేము సరే నేను ఇక్కడ డ్యామేజ్ చేస్తే ఏమవుతుంది

ఈ సెంటర్ లో డోర్ పెట్టాలంటే ఏం కావాలంటే వాల్ కావాలంటే సో ఈ సెంటర్ లోనే నేను వాల్ కట్టి అక్కడ డోర్ పెట్టాను అనుకోండి నెగటివిటీ వస్తుంది అంటే ఏదైతే ఎనర్జీ జనరేటింగ్ పాయింట్ కనెక్టెడ్ టు బ్రహ్మస్థానం ఉంటుందో దాన్ని డామేజ్ చేసేసి ప్రెస్ చేసేసినట్టు ఓకే ఇప్పుడు చెప్పండి ఇక్కడ ఒక డోర్ ఈ సెంటర్ లో ఒక డోర్ ఇక్కడ ఒక డోర్ ఈ వరుసగా మూడు ద్వారాలు ఉండొచ్చా ఎగ్జాంపుల్ గా జనరల్ గా ఇప్పుడు జనరల్ గా అయితే మీకు అర్థమైంది కదా మీరు చెప్పండి ఉండొచ్చా పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు క్లియర్ కట్ రైట్ ఇప్పుడు ఇదే ఇంటిని నేను ఇక్కడ ఒక డోర్ పెడతాను ఇక్కడ ఒక డోర్ పెడతాను ఇక్కడ ఒక డోర్ పెడతాను సెంటర్ నేను ముట్టుకోలేదు ఇప్పుడు పెట్టొచ్చు ఇప్పుడు వన్ టూ త్రీ అయినాయి ఇంకోటి కూడా పెట్టుకోండి ఫోర్ ప్రాబ్లం లేదు మూడు ద్వారాలు ఎప్పుడు పెట్టకూడదు అంటే కేవలం ఇంటి మొత్తాన్ని రెండు ముక్కలుగా డివైడ్ చేస్తూ పెట్టినప్పుడే దోషం ఓకే ఈ కండిషన్ అనేది చాలా మంది తెలుసుకోకుండా డైరెక్ట్ ఒక స్టేట్మెంట్ మూడు ద్వారాలు ఉండొద్దని మాట్లాడుతున్నారు ఎట్లా పిక్చర్ మీకు అర్థమైందండి క్లియరా మీరు కూడా వాస్తు చెప్పడం స్టార్ట్ చేస్తారు కదా ఈజీగా సో నేను చెప్పే కండిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే నేను అధ్యయనం చేసింది మొత్తం ఎందుకు అనే కండిషన్ నేను అధ్యయనం చేస్తున్నాను వాళ్ళు ఏంటంటే స్టేట్మెంట్ ఇస్తున్నారు ఎందుకు చెప్పండి సార్ అంటే అరే ఎందుకు నీకు ఎందుకయా నువ్వు గచ్చు చెప్పింది చేసుకోపో ఇట్లయితే ఎట్లా మనిషి తెలుసుకోకపోతే ఇంకెప్పుడు తెలుసుకుంటాడు ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చిన్నవాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు ఇంకా అధ్యయనం ఇక్కడ ఉంది అధ్యయనం అనేది లేదు ఎందుకు అనేది మనకు తెలిస్తే ఎస్ ఇప్పుడు క్లియర్ అయిపోయింది సెంటర్ లో పెట్టొద్దు సో దాన్ని అంతర్థం పైన పెట్టుకోండి కింద ఇష్యూ మీరు చాలా క్లియర్ గా చెప్పారు ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీరు బోర్డు మీద చెప్తే ఇంకా బాగా మాకు అర్థమవుతుంది థ్యాంక్ యూ సార్